ఒరే రే, ఏం పనిరా అది? పొద్దు పొద్దునే ఏం చేస్తున్నావు రాడా? ఒరే నిన్నేరా, ఒరే. ఒరే ఒరే, ఒకసారి ఇటు తిరగరా నువ్వు. ఒరే ఒరే, ఇటు తిరుగు. ఒరే, ఒక్కసారి తిరుగురా. ఏం పనిరా అది పొద్దు పొద్దునే? ఒరే ఒకసారి, ఒరే ప్లీజ్ రా, ఒక్కసారి ఇటు తిరుగు. నువ్వు ఏం చేస్తున్నావు నాకైతే అర్థం కావట్లే. పొద్దు పొద్దున లేచి గుడ్ మార్నింగ్ చెప్దామని వచ్చినా, కానీ నువ్వు ఫస్ట్ షో చూపెట్టుతున్నావా రా? ఏం పని రా అది? చూపెట్టరా ఒకసారి, ఏం చేస్తున్నావు నువ్వు? ప్లీజ్ చూపెట్టరా, తిరగరా. వీడు చూపెట్టాడు కానీ ఏదైతే ఏంది నేనే చూస్తా. వీడు ఏం చేస్తున్నావు నేను చూడాలి కంపల్సరీ. చాలా మంచి పని.
అమ్మో, ఆశ, ఆశ, అబ్బో, చూద్దామనేనా?
ప్లీజ్ రా, రే.
ఆశ, దోశ, అప్పడం, వడ చూసేద్దామనే. అమ్మా, ఎంత ఆశ, అబ్బో. ఆశ, దోశ, ఎప్పడం, ఎడ చూసేద్దామనే. ఏందిరా, అప్పటి నుంచి చూస్తానా, నేనేమైనా అమ్మాయిని అనుకున్నావే? నా చుట్టూ తిరుగుతాన్నావు. ఏం పని లేదురా నీకు? పిచ్చోడు లెక్క చేస్తాను, మెంటలోడా. నీ బుర్ర పని చేయట్లేదురా? ఏమకానారా చూస్తానారా? నీ మూత రావట్లేదని నేను కొట్టుకుంటా అంటే నీ బాధ ఏందిరా సుల్లియా గడ్డి?
ఒరే పిచ్చేదవా, మూత ఇట్లా నారా తీసేది?
ఈ మూత కాదురా భయ్, ఈ మూత రావాలి.
ఈ మూత అయినా ఇట్లా కాదు, ఇట్లా కాదురా తీసేది. ఇట్లా తిప్పి తిప్పి తీయాలి, ఇగో ఇట్లా, ఇట్లా తీయాలిరా. నువ్వేంద్రా ఇట్లా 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 కొట్టుకుంటున్నావు ఇందాక నుండి?
తీసేసినావా?
మరి?
ఇక తాగేద్దామా?
తాగే.
కళ్ళేమో అనుకున్నావురా భయ్, నేను సారేమో అనుకున్నా దీన్ని. సారా కాదురా ఇది, నీళ్ళరా భయ్, ఎవరికి కారా ఇది? హట్!